హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా పేరు ఆదిలక్ష్మి. లక్ష్మీ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి. క్యారెట్, టమాటా, వంకాయ, బీన్స్, చిక్కుడు, ఆలు, కొత్తిమీర, పుదీనా, ఆనియన్, తర్వాత అవి బఠానీ అండి. కుక్కర్లో అయితే కూడా పెట్టేసాను స్టవ్ మీద. ఇవన్నీ కలిపి వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయి అడిగారు అనమాట, మమ్మీ వెజిటేబుల్ పలావ్ చేయి, టేస్ట్ బాగుంటుంది అని. నిన్న మార్కెట్కి వెళ్ళి కాయగూరలన్నీ తీసుకొని వచ్చాను. భారీగా ఉన్నాయండి కాయగూరలు అయితే కూడా. క్యారెట్ అయితే కూడా హాఫ్ కేజీకి అరవై రూపాయలు, బీన్స్ కాలు కేజీకి అయితే ముప్పై రూపాయలు, ఆలు అయితే కూడా కేజీ పదహైదు అట్లా ఉన్నాయి. మేము చాలా రోజులు అయితే తీసుకోక, మా వారికి ఆపరేషన్ అయినా అంటే నేను ఆలు కానీ వంకాయ కానీ వాడలేదన్నమాట. ఆలు ఈరోజు తీసుకున్నాను, వంకాయ కూడా ఈరోజు తీసుకున్నాను అనమాట. ఆలుగా హాఫ్ కేజీకి వచ్చేసి నలభై రూపాయలు, వంకాయలు వచ్చేసి హాఫ్ కేజీకి నలభై రూపాయలు. ఓ కేజీ పదహైదుకు ఉండేది, ఇప్పుడైతే కూడా హాఫ్ కేజీకి నలభై వచ్చేసినాయి ఆలు అయితే కూడా. మేము చాలా రోజుల యొక్క ఇప్పుడు మా వారికి ఆపరేషన్ జరిగి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల కన్నా వంకాయ ఆలు అనేది పూర్తిగా గోంగూర ఇలాంటివి వదిలేసామన్నమాట, తినకూడదని అంటే డాక్టరు ఆరు నెలల వరకు తినకూడదు అన్నారు. మా వారైతే భయపడి ఇంకా ఎందుకులే వన్ ఇయర్ వరకు తినకూడదు అనుకున్నాను అన్నాను. ఈరోజు అయితే కూడా రెండు వంకాయలు మూడు ఆలు వేస్తాను అంటే ఓకే సరే ఏ ఈరోజు తింటానులే అన్నాడు. అందుకోసము చేస్తున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి అయితే కూడా చాలా కారంగా ఉన్నాయండి. ఒక నాలుగు మిర్చి అయితే చాలు పచ్చడిలోకి, కారం మామూలుగా ఉండదన్నమాట. చూసే సన్నగా ఉన్నాయి, కరెంటు తీగలా కదా, కరెంటు తీగ సన్నగానే ఉంటుంది, పట్టుకుంటే షాక్ కొడుతుంది. ఇది కూడా అంతే సన్నగానే ఉంది పచ్చిమిర్చి, కాకపోతే కారం మాత్రం మామూలుగా ఉందండి. ఇవన్నీ కట్ చేసుకోవాలండి. వాటర్ కూడా ఇక్కడే పెట్టేసాను, సాల్ట్ అయితే వేసేసాను వాటర్లోకి. ఇవన్నీ శుభ్రంగా కడిగి అన్నీ మెల్ల చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకొని, బియ్యం అయితే కూడా త్రీ గ్లాసులు నానబెట్టేసాను. మినిమం ఒక వన్ అవర్ అయినా బియ్యం నానితే కూడా అన్నం అయితే కూడా బాగుంటుంది.
మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చండి. నేనైతే మామూలువే బియ్యం నానబెట్టినాను, బాస్మతి రైస్ అయితే లేవు. సోనా మసూరి ఉంది కదా, అవి అయితే కూడా నానబెట్టేసాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకు మందం లాంటి పాత్ర అయితే మనం పెట్టేసాను. దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసాను. అంటే ఆవాలు జీలకర్ర కాదండి, జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ వేసుకున్నాము. ఇక్కడ కానీ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయి తెచ్చిందండి. బఠానీ ఉడకబెట్టినాను కదా, కొన్ని వెజిటేబుల్ వెజిటేబుల్ పలావ్లోకి వేసాను, కొన్ని వెజిటేబుల్ అయితే ఏమైనా ఇక్కడ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎక్కువ క్యారెట్, బీన్స్, బఠానీ వేసానండి. మసాలా అయితే ఏం వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి వేసాను అండి. ఇక్కడ పచ్చ పచ్చగా దంచేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు వీడియో తీస్తామంటే కరెంటు పోయింది, అందుకు కొంచెం చీకటిగా ఉంటుంది. వీడియో అయితే కూడా క్లారిటీగా ఉండదని తీయలేదన్నమాట. ఇప్పుడు కానీ కొంచెం క్లారిటీ అయితే లేదు, ఇక్కడ పొగ వస్తుంది కదా. త్రీ గ్లాస్ అయితే కూడా త్రీ గ్లాస్ వేసాను రైస్ నానబెట్టేసాను అండి. చూడండి, త్రీ గ్లాస్ అయితే నానబెట్టేసాను అనమాట. ఇడ్లీకి నానబెట్టేసాను, మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీకి నానబెట్టేసానండి. వీటిలోకి అయితే మనం రైస్ వేసేసుకున్నాము. మెత్తగా కుక్ అయిపోయినాయండి. రెడీ అయిపోయిందండి పలావ్ అయితే కూడా. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. మంచి స్మెల్ వస్తుందండి, బిర్యానీ స్మెల్ వస్తుంది. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది అనమాట.
పిల్లలకు కాబట్టి కొంచెం నెయ్యి వేస్తానండి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. దోసకాయ అయితే కూడా కట్ చేశాను. పలావ్ అంటే చాలు మనకి దోసకాయ, క్యారెట్, ఆనియన్ ఉండాలి కదా. ఆనియన్ అయితే పిల్లలు తినరు, క్యారెట్ ఎలాగో వేసాను కాబట్టి దోసకాయ ఒకటి పెట్టేస్తున్నాను. ఇంకా ఆనియన్ కట్ చేయాలి, నేను మా వారు తినేటప్పుడు అయితే కట్ చేసుకుంటాను. ఇదండి మా ఇంట్లో vegetable pulao, vegetable curry ready అయిపోయింది అనమాట. ఈరోజు ఫ్రైడే అండి, ఫ్రైడే రోజు ఇలా చేశాను అనమాట. Bye bye friends. నా వీడియోని మర్చిపోకోకుండా సబ్స్క్రైబర్ చేయండి. ఫోర్ ఇయర్స్ వల్ల చేస్తున్నాను, the great channel అనమాట నాదైతే. వన ఎన్ని మూడు వందల డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఉన్నాయండి. మూడు వందల ఎనభైకి వచ్చినాయి. నా మాటలు అలాంటివి కాబట్టి అందరూ అన్సబ్ అన్సబ్స్క్రైబర్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే మనకు మాట్లాడేది రాదు కదా. ఓకేలేండి, ఏదో కానీ బాయ్ బాయ్.